Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో cylinder అయిపోయినది లే అంటే గ్యాస్ అయిపోయినది లేనిది ఎలా చెక్ చేసుకోవాలో మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందుకోసం వచ్చేసి మనం ఓన్లీ వాటర్ తోటే చెక్ చేస్తున్నాము. ఇది వచ్చేసి కొత్తగా వాడుతున్న cylinder. ఇది టూ డేస్ అవుతుంది, ఓన్లీ టూ డేస్ అవుతుంది. ఈ గ్యాస్ అనేది నేను పెట్టేశాను స్టవ్కి. ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయిపోయిన స్టవ్ మీద మీకు చూపిస్తున్నాను cylinder మీద. ఇప్పుడు వచ్చేసి ఇందుకోసం మనము వాటర్ అనేది తీసుకొని మీకు చెక్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒక నేను తడిబట్ట అనేది తీసుకున్నాను. దీన్ని నీళ్ళలో అద్దేసి తడిబట్ట అనేది తీసుకున్నాను. ఇది ఫస్ట్ వచ్చేసి నేను నిండుగా ఉన్న cylinder మీద ఈ విధంగా క్లాత్ నీళ్ళ తేమ తీసుకున్న క్లాత్ని ఈ విధంగా పెట్టేశాను. చూడండి, మీకు నీళ్ళ తేమ కనిపిస్తుంది కదా. చూడండి, ఇక్కడ నీళ్ళ తేమ కనిపిస్తుంది కదా, ఇలా పెట్టాను. రెండోసారి తీసుకున్న మళ్ళీ రెండో cylinder ఉంది కదా, ఈ రెండో cylinder అయిపోయిన cylinder, దీని మీద కూడా మనము ఒకసారి ట్రై చేద్దాము. ఇలా వాటర్ తోటి ఇలా అద్దిన ఈ క్లాత్ అనేది సిలిండర్కి ఇలా పూసేసాను. చూసారు కదా, ఇది వచ్చేసి cylinder నిండుగా ఉన్న cylinder, ఇది వచ్చేసి అయిపోయిన cylinder. చూడండి, మీరు తేడా కనిపిస్తుంది కదా. cylinder నిండుగా అంటే మనకు cylinder ఉందనుకోండి, ట్యామ్ అయితే స్లోగా పీల్చుకుంటుంది. అలాగే సిలిండర్లో గ్యాస్ లేకుండా ఉన్నట్లయితే అక్కడ గ్యాస్ లేని చోట నీళ్ళ తేమ అనేది త్వరగా బీట్ చేసుకుంటుంది, నీళ్ళ తేమ అనేది ఉండదు. ఓకేనా? cylinder ఉన్న చోట అంటే గ్యాస్ ఉన్న చోట నీళ్ళ తేమ అనేది స్లోగా ఆవిరైపోతుంది. అలాగే గ్యాస్ లేని చోట వెమ్మడే నీళ్ళ తేమ అనేది వెమ్మడే పీల్చేసుకుంటుంది, నీళ్ళ తేమ అనేది పీల్చేసుకుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకి ఇది నిండుగా ఉన్న cylinder ఇంకా నీళ్ళ తేమ అనేది కనిపిస్తుంది కదా. ఇదంటే స్లోగా పీల్చుకుంటుంది. అదే పాత cylinder చూడండి, అయిపోయిన cylinder, ఇది మొత్తం నీళ్ళ తేమ ఒక్క చుక్క కూడా లేదు, మొత్తం పీల్చేసింది. చూడండి, ఇక్కడ కింద కొంచెం ఉంది, అది కూడా ఆవిరైపోతుంది చిన్న చిన్నగా. చూసారు కదా, ఈ విధంగా cylinder అనేది మనము గ్యాస్ ఎంతవరకు ఉండేది లేని కనుక్కోవచ్చు. ఒకవేళ మీరు సగం cylinder అయిపోయింది అనుకోండి, మనం ఇలాగే ఒక క్లాత్ తోటి ఇలా నీళ్ళలో అద్దేసి ఒక క్లాత్ని ఇలా పెట్టేసి ఇలా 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 తుడిచేయండి. తుడిచేస్తే మనకు సపోజ్ మీకు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా గ్యాస్ ఉంది, గ్యాస్ అయిపోయింది, ఈ కింద నుంచి ఇక్కడ దాకా గ్యాస్ ఉంది అనుకోండి. అప్పుడు మనం నీళ్ళ తేమ పీల్చుకు నీళ్ళ తేమ ఇలా పెట్టేసినప్పుడు ఈ నుంచి ఈ నుంచి ఈ సగం వరకు నీళ్ళ తేమ అనేది త్వరగా బిడ్చేసుకుంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా cylinder గ్యాస్ ఉన్న చోట స్లోగా నీళ్ళ తేమ అనేది పీల్చుకుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి తేడా అనేది మీరే గమనించారు కదా. ఇంకొకసారి మీకు గ్లాస్ తోటి వాటర్ పోసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పాత cylinder, అంటే అయిపోయిన cylinder. అయిపోయిన cylinder మీద వాటర్ పోస్తున్నాను. ఏది తొందరగా పీల్చుకుంటుందో మీరే గమనించండి. చూశారు కదా, ఇది వచ్చేసి నిండుగా ఉన్న cylinder.
చూడండి ఏది త్వరగా పీల్చుకుంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇది అయిపోయిన cylinder, అంటే గ్యాస్ లేని cylinder త్వరగా బిల్చేస్తుంది. చూడండి, మీరు గమనిస్తు గమనిస్తున్నారు కదా, ఇక్కడ నిండుగా ఉన్న cylinder ఎట్టున్న నీళ్ళు అట్లాగే తేమ అనేది బాగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను. చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడైతే తేమ బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చుక్కలు చుక్కలు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మనకు బిడ్చేసింది. చూసారు కదా, ఇక్కడ నుంచి పోసాం మనం నీళ్ళు, ఇదంతా బిడ్ చేసింది. మీకు కొంచెం కొంచెం ఉంది, అది కూడా బిడ్ చేసుకుంటుంది. చూసారు కదా, అయిపోయిన సిలిండర్కి అయిపోయిన సిలిండర్కి ఇదే చూడండి ఫ్రెండ్స్ తేడా. ఇక్కడ మనకు ఇంకా నీళ్ళ తేమ అనేది కనిపిస్తుంది. చూడండి చూడండి ఇంకా నీళ్ళ తేమ అనేది అలాగే ఉంది, చిన్న చిన్నగా బిడ్చుకుంటుంది. ఇక్కడ మాత్రం మొత్తం ఆవిరైపోయింది. చూసారు కదా, ఈ విధంగా మనకు సిలిండర్లో గ్యాస్ ఎంతవరకు ఉండేది లేనిది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఒకవేళ గ్యాస్ ఇక్కడ దాకా ఉందనుకోండి, ఇక్కడ అయిపోయింది అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నీళ్ళ తేమ అనేది త్వరగా ఆరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నీళ్ళ తేమ అనేది చాలా స్లోగా ఆరిపోతుంది. సో ఇది మీకు చిన్న టిప్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. Thank you for watching.